ఎక్కడ చూసినా ఎన్నికలప్పుడు, ఎన్నికల పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా అధికార ఈ వైసీపీ వాళ్ళ మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు బరి తెగించి దాడులకు దిగుతూ ఉన్నారు. అండ్ పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా దాడులు జరుగుతూ ఉన్నాయి. నాకు ఆశ్చర్యం అనిపిస్తున్నది ఏంటి అంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి, ఓ అంటే బ్యాలెట్ బాక్సులు, ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల దగ్గరికి అంత వాళ్ళ అనుచర గుణ గణాన్ని, అనుచర అనుచరులందరినీ కనుక వేసుకొని ఎందుకు వెళ్తూ ఉన్నారు? సరే, వాళ్ళు చెక్ చేసుకోవచ్చు, పరిశీలించుకోవచ్చు. వాస్తవానికి అవి మూడు లేయర్స్ ఉంటాయి. మూడు లేయర్స్లో పెట్టి ఉన్నారు. అంటే మూడు లేయర్స్ భద్రత ఉంటుంది. కలెక్టర్ యాక్సెస్ ఒకటి, అక్కడికి సంబంధించిన ఆర్ఓ యాక్సెస్ ఒకటి, ఆ నియోజకవర్గానికి సంబంధించి. నెక్స్ట్ అక్కడ లోకల్ భద్రత, మూడు అంచెలు ఉంటుంది. అండ్ అదే సమయంలోనే వీళ్ళు పరిశీలించుకునేకి వెళ్ళేకి ఏదో అభ్యర్థి వెళ్ళి ఒకరిద్దరిని వెళ్ళి పరిశీలించుకోరు, కానీ మరి వీళ్ళందరినీ పిలుచుకొని పోయి తండోపతండాలుగా ఎందుకు వెళ్తూ ఉన్నారు? దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడ్డుకుంటుంటే వాళ్ళ మీద దాడులు ఎందుకు చేస్తూ ఉన్నారు? నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇదంతా? మళ్ళీ ఇది కనుక అన్నాము అనుకుంటే ఏ అమీర్ ఏదో ఏమంటారు అసంతృప్తి, అమీర్ ఏదో ఏమంటారు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది కాదు పాయింట్. మీరు అటువంటి ఎవరైనా అనుకుంటే దయచేసి నేను చెప్పాలనుకున్న కాంటెక్స్ట్ను చూడండి, ఫలితాన్ని కాదు, కాంటెక్స్ట్ని చూడండి. నేను మాట్లాడుతున్నది వ్యవస్థల గురించి, నేను మాట్లాడుతున్నది ప్రొసీజర్ గురించి, ప్రొసీజర్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. పరిశీలించుకోవచ్చు, ఆ రైట్ ఉంటుంది, నేను కాదంటలేను. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. పరిశీలించుకోవచ్చు కదా అని చెప్పి మొత్తం కుప్పలు కుప్పలు వెళ్ళేసి మరి వాళ్ళు అటు అటువైపు వైసీపీ వాళ్ళకి ఏదైనా కనుక అంతమందిని ఎలా అలో చేస్తారని చెప్పి వాళ్ళు అడ్డుకుంటారు కదా. అటువంటి వాడు మళ్ళీ దాడులు ఏంటి? ఇప్పుడు తిరుపతి దగ్గర చూసాం, చంద్రగిరికి సంబంధించి స్ట్రాంగ్ రూములు పరిశీలించేకి చెప్పి ఆయన పులివర్తి నానిగారు వెళ్ళారని వైసీపీ వాళ్ళు దాన్ని అడ్డుకుంటే ఎలా కొట్టుకున్నారు? దాన్నేమో మళ్ళీ ఒక మీడియా వైసీపీ దాడి చేసింది, వైసీపీ దాడి చేసింది, అక్కడికి పోయిందెవరు? అనుచరగణంతో అక్కడికి వెళ్ళిందెవరు? అడ్డుకునే ప్రయత్నం చేసింది ఎవరు? అడ్డుకున్న వాళ్ళ మీద దాడి చేసింది ఎవరు? But all this nonsense కదా. నేను మాట్లాడుతున్న కాంటెక్స్ట్ అయిపోయినాయి, ఆ దేవుడు ఉన్నాడు, అన్నీ చూసుకుంటాడు, అన్ని దేవుడు ఉండి చూసుకున్నట్లయితే మీ ఇంట్లో మీరు ఉండండి, మరి అన్నీ చూసుకుంటాడు, మీ ఇంటి దగ్గరకు వచ్చి పెడతాడు అన్నం నీళ్ళు. వ్యవస్థలు దరిద్రంగా పనిచేస్తున్నాయా? దాని గురించి మాట్లాడండి అంటే ఉండనీలే, దేవుడు చూసుకుంటాడు, ఏంది పొడగో చూసుకునేది, ఏందయ్యా చూసుకునేది? వ్యవస్థల గురించి మాట్లాడుతూ ఉన్నాను నేను. నా నా బాధ అది. అరే ఒక వ్యక్తికి వ్యతిరేకంగా పార్టీలు కూటమి కట్టాయంటే ఆ కూటమిలోకి వ్యవస్థలుగానే ఎట్లా పోతాయంటున్నా. ఆ పార్టీలు కూటమిలు వ్యవస్థలుగానే ఎట్లా పోతున్నాయి? ప్రజా అభిప్రాయాన్ని నిజాయితీగా ప్రజా అభిప్రాయాన్ని కాపాడాల్సిన అవసరం ఉంటుంది కదా.
ఆ రకరకాలుగా ఇబ్బందులు గురి చేసి ఇది ఇదేంటి అన్నది నా పాయింట్. స్ట్రాంగ్ రూముల వరకు కనుక ఎవరు వాళ్ళు అందరినీ ఎందుకు అలౌ చేస్తారు? ఎందుకు చేయాలి? ఆ ప్రొసీజర్ కరెక్ట్ ఫాలో కాకుంటేనే కదా అటు సైడ్ వాళ్ళు అడ్డుకుంటారు. అటు సైడ్ వాళ్ళు అందుకే కదా అడ్డుకుంటారు. మరి ఇంతవరకు దాడులు ఎందుకు కొట్టుకోవడం ఏంది అక్కడ కూడా? ఇప్పుడు స్టిల్ అదే జరుగుతుంది. తిరుపతి దగ్గర అట్లే కొట్టుకున్నారు, దెందలూరు దగ్గర అట్లే కొట్టుకుంటున్నారు, ఇప్పుడు ఇంకా కొట్టుకుంటూనే ఉన్నారు. ఏడో దగ్గర ఏడో దగ్గర కొట్టుకుంటూనే ఉన్నారు. మూడంచెల భద్రత ఉంది, ఏం చేస్తున్నారు?